Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఆసరా పెన్షన్దారులకైతే గొప్ప శుభవార్త చెప్పారండి సీతక్క గారు. సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న 3 లక్షల మందికి అయితే ఆసరా పెన్షన్దారులకైతే ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న ఆసరా చేయూత కొత్త పథకం గురించి మనకి అప్డేట్ అయితే ఇచ్చారు సీతక్క గారు. ఈ రోజున డేట్ కనుక చూసుకుంటే 19వ తారీఖు గురువారం రోజున మనకైతే అప్డేట్ అయితే వచ్చింది. మొత్తానికి వచ్చేసి మీరు ఊహించిన విధంగానే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే 4016 రూపాయలు వృద్ధులకి, ఒంటరి మహిళలకి, వికలాంగులకేమో 6016 రూపాయలు విడుదల చేయడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిందని మనకి సీతక్క గారు అప్డేట్ అయితే ఇచ్చారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే రాబోతుంది. సో మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. కానీ కొంతమందికి మాత్రం ఈ నెల నుంచి పెన్షన్ అనేది క్యాన్సిల్ చేయడం అయితే జరుగుతుంది అని మనకైతే అప్డేట్ అయితే ఇచ్చారు. సో ఎందుకు క్యాన్సిల్ చేస్తారు, అలాగే కొత్తగా అప్లై చేసిన వాళ్ళకి ఏమాత్రం వచ్చే అవకాశం అవుతుంది, దాని గురించి కూడా మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే పూర్తిగా అయితే మాట్లాడుకుందాం. సో ఈ వీడియో వచ్చేసి మన ఆసరా పెన్షన్దారులకైతే మాత్రం తీసుకొచ్చాను కాబట్టి మీరందరూ వీడియోని మాత్రం చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తే ఇలాంటి ఇన్ఫర్మేషన్ తొందరగా నేనైతే తీసుకొస్తాను మీకు అప్డేట్, ఓకేనా? సో ఈ వీడియోని మాత్రం చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ అయితే ఇవ్వండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు వచ్చేసి మన తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి దాదాపు సంవత్సరం అయితే అయిపోయింది. సంవత్సరం అయినా సరే ఆసరా పెన్షన్ అనేది గతంలో వాళ్ళు ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం స్టార్ట్ చేసిందో అదే విధంగా ఇప్పుడు దాకా డబ్బులు అయితే ఇచ్చుకుంటూ అయితే వచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. కానీ వాళ్ళు హామీ ఏదైతే ఇచ్చారో హామీ ప్రకారంగా ఒక నెల అయినా డబ్బులు ఇస్తారేమో అని చాలామంది ఆశతో ఎదురు చూసిన వారికైతే ఇప్పటికీ నిరాశ మాత్రం మిగిలించారు కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి. ఎందుకంటే గతంలో చాలా హామీలు అయితే ఇచ్చారు. హామీ ప్రకారం చూసుకుంటే దాదాపు ఇప్పటికీ మనకి ఆసరా చేయూత పథకం స్టార్ట్ అయితే దాదాపు సంవత్సరం అవ్వాలి, కానీ ఇప్పుడు దాకా అవ్వలేదు. సో ఈసారి వచ్చేసి మనకైతే ఈ రోజున సీతక్క గారు ఏమో అప్డేట్ ఇచ్చారంటే, గతంలో హామీ ఇచ్చిన విధంగా 6 పథకాల్లో వచ్చేసి ఒక పథకం వచ్చి ఆసరా చేయూత గురించి మనం అయితే మాట్లాడడం అయితే జరిగింది గతంలో. సో దానికి సంబంధించిన కూడా మనమైతే డబ్బులు అయితే విడుదలైతే చేస్తున్నాం. దీనికి సంబంధించిన అధికారులతో కూడా మాట్లాడడం అయితే జరిగింది. సో పూర్తి స్థాయిలో మేము మాట్లాడుకున్న తర్వాత ఈ నెల పెన్షన్ ఏదైతే మీకు రావాల్సిందో కొంచెం ఆలస్యమైనా సరే దీని నుంచి మేమైతే కలిపి డబ్బులు అయితే ఇస్తున్నట్టు మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో ఈ నెల చూసుకుంటే మనకి పెన్షన్ అనేది కొంచెం ఆలస్యం అయితే అవ్వడం అయితే జరుగుతుందట. ఎందుకంటే దీనికి సంబంధించిన ఏదైతే ఆఫీసర్లు అయితే ఉన్నారో వాళ్ళందరితో మాట్లాడిన తర్వాత ఎంతమంది వృద్ధులు ఉన్నారు, వికలాంగులు ఎంతమంది ఉన్నారు, అలాగే కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు, వాటి లెక్క తీసిన తర్వాత మాత్రం పూర్తి స్థాయిలో మళ్ళీ మీటింగ్ మాట్లాడుకున్న తర్వాత డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్టు మనకైతే అప్డేట్ అయితే ఇచ్చారండి. సో మొత్తానికి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులు అయితే పాత లెక్క ప్రకారం చూసుకుంటే 3 లక్షల దగ్గర అయితే ఉన్నారు. సో వీళ్ళందరికీ వచ్చేసి మనకి నెక్స్ట్ వచ్చే జనవరి నుంచి అయితే పూర్తి స్థాయిలో డబ్బులు అయితే రాబోతుందండి. సో మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. డబ్బులు వచ్చిన తర్వాత మాత్రం మీరైతే వీడియో కింద కామెంట్ అయితే చేయండి. అలాగే మన ఛానల్ని ఇప్పటివరకు మీరైతే సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? ఎందుకంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే నేను మన ఛానల్లో వీడియో అయితే తీసుకొస్తాను కాబట్టి ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? Thank you.